ఒకరినొకరు పురికొల్పుకోండి అంటున్నాడు. పురికొల్పుకోవడం అంటే ఎంకరేజ్ చేసుకోవడం, హెచ్చరించుకోవడం, సరి చేసుకోవడం. ఎవరైనా బలహీనతగా ఉంటే, ఎవరైనా పడిపోతే లేవనెత్తడం కదా. ఇద్దరు ఉన్నప్పుడే సాధ్యమవుతుంది. అప్పుడు సమాజముగా ఉన్నప్పుడే సాధ్యమవుతుంది అది. ఎవరి బలహీనతలు ఏంటో, ఎవరు ఒకవేళ తప్పుడు మార్గంలో వెళ్ళే ప్రయత్నం చేస్తున్నప్పుడు, వాక్యానికి విరుద్ధంగా జీవించే ప్రయత్నం చేస్తున్నప్పుడు, అందుకని వాక్య లేఖనాలు ఏమనేది, ఒకడు పడిపోతే ఒకడు లేవనెత్తడానికి ఇద్దరిని ఆయన పంపించాడు. ఆయన ఎక్కడికి పంపించినా ఇద్దరిని ఇద్దరిని పంపిస్తున్నాడు. ఎందుకు? ఒకరు బలహీనంగా ఉన్నా ఒకరు బలపరచడానికి, ఒకరు కింద పడిపోయినా ఒకరు లేవనెత్తడానికి. ఇది సమాజముగా కూడుకోవడం అంటే. ఎందుకు సమాజముగా కూడుకో అంటే బలహీనతలు ఏంటో తెలుస్తాయి, దేవుని మార్గాలు ఏంటో తెలుస్తాయి, దేవుని చిత్తం ఏంటో తెలుస్తుంది, ఆయన రాకడ ఏంటో అర్థమవుతుంది, క్రీస్తు వారి యొక్క ఉద్దేశం ఏంటి, ఆయన ఎందుకు వచ్చాడు, ఆయన మనల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు, ఈ ఉద్దేశాలు మనకు అర్థమవుతాయి. ఎప్పుడు అర్థమవుతాయి? ఎక్కడ అర్థమవుతాయి? సమాజంలో అర్థమవుతాయి, సంఘంలో అర్థమవుతాయి, విశ్వాసముల్లో సహవాసంలో ఉన్నప్పుడు అర్థమవుతాయి. ఒంటరిగా ఉన్నప్పుడు, సంఘానికి మనము బయట ఉన్నప్పుడు, సమాజము నుంచి మనం బయట ఉన్నప్పుడు ఇది అసాధ్యమే.